హాయ్ అండి, welcome to Yamuna Vijayawada అమ్మాయి. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే బయటకు వెళ్తున్నాను. దేనికి వెళ్తున్నాను, ఏం పని మీద వెళ్తున్నాను, ఏం జరిగింది, అసలు ఎక్కడికి వెళ్తున్నాను, ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చూడండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను ఎక్కడికి వెళ్ళాను ఆ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో తెలుస్తాయి. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే పక్కనే చిన్న బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడు ఇంకప్పుడు నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు నోటిఫికేషన్ ఓపెన్ చేసి నేను ఈరోజు ఏం వీడియో పెట్టాను అనేసి మీరు చూడొచ్చు అనమాట. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. నేను వ్లాగ్స్ చేస్తాను, షార్ట్ ఫిలిమ్స్ చేస్తాను, అలాగే షార్ట్ వీడియోస్ చేస్తాను, లైవ్ వీడియోస్ కూడా చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి షాప్ అనమాట. ఇంక ఇక్కడ ఏం తీసుకుంటున్నామంటే స్కూల్ బ్యాగ్ అయితే చూస్తున్నాము పిల్లలకి. ఎందుకంటే పిల్లల బ్యాగులు అనేవి జిప్పులు ఫెయిల్ అయ్యి బ్యాగ్ అనేవి చినిగిపోయాయి. సరే కొత్త బ్యాగ్ తీసుకుందాం అనేసి బ్యాగ్ అయితే సెలెక్ట్ చేస్తున్నాము. ఇంకా ఇద్దరు పిల్లలు కాబట్టి రెండు సేమ్ సేమ్ తీసుకుందాం అని అనుకున్నాను. బట్ ఇంకా రెండు సేమ్ సేమ్ అయితే వద్దులే మా హస్బెండ్ అంటున్నాడు, సెరో చెరొక కలర్ తీసుకుందాము, ఎవరి బ్యాగులో అల్లుకుంటాయి అన్నారు. కాకపోతే ఏంటంటే చెప్పులు కానీ బట్టలు కానీ బ్యాగులు కానీ మ్యాక్సిమం నేను సేమ్ సేమ్ తీసుకోవడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు నాకు అని గొడవ పడకుండా ఉంటారు. బట్ ఇక్కడైతే ఇంకా వేరే వేరే కలర్స్ తీసుకుందాము అని అన్నాడు మా హస్బెండ్. నేనైతే రెండు ఈ ముందు కనిపిస్తున్నాయి చూసారా, సేమ్ సేమ్ ఈ రెండు పింకు సేమ్ సేమ్ బాగున్నాయి అంటే వద్దులే వేరే వేరే కలర్స్ తీసుకుందాం అనేసి మా హస్బెండ్ అయితే అంటున్నాడు. ఇంకా మీరు అనుకోవచ్చు అదేంటి ఎండాకాలం వస్తుంది, ఇంకొక రెండు నెలలు అయితే బళ్ళు అయిపోతాయి, ఇప్పుడు ఎందుకు బ్యాగులు అనుకోవచ్చు. అంటే ఇప్పుడు ప్రజెంట్ వాడే బ్యాగులు బాగా చినిగిపోయాయి, ఇంక అందుకనే ఈ బ్యాగులు అయితే తీసుకుంటున్నాము. ఈ బ్యాగులు తీసుకున్నా కూడా ఒక రెండు నెలలు వాడిన తర్వాత సమ్మరే కాబట్టి దాచిపెట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా బ్యాగులు షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళాము. బ్యాంకుకి ఎందుకు వచ్చామంటే మా హస్బెండ్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నాడు. అంటే ఆల్రెడీ ఆంధ్రాలో ఉంది తనకి బ్యాంక్ అకౌంటు, ఇక్కడ తెలంగాణలో ఇంక ఇక్కడికి వచ్చేసాం కదా, ఇక్కడ తెలంగాణలో అయితే ఒక అకౌంట్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ వర్క్కి వెళ్తున్నాడు కదా, ఇంకా వర్క్కి వెళ్ళే దగ్గర కూడా ఒక ఫ్రెష్ అకౌంట్ అయితే బాగుంటుంది శాలరీకి ఇవ్వడానికి అనేసి అకౌంట్ అయితే ఓపెన్ చేస్తున్నాము.
అలాగే ఇక్కడ ఆధార్ అడ్రస్ కూడా చేంజ్ చేయాలని వెళ్తున్నాము, వచ్చాము. బట్ ఆధార్ అడ్రస్ అయితే కొంచెం చేంజ్ అవ్వట్లేదు. మీ సేవాకి వెళ్ళమని చెప్పారు. సరే మరి ఫో నంబర్ ఉంటుంది కదా, ఆధార్ నెంబరు వేరే నెంబర్ ఉంది ప్రజెంట్. అయితే ఆ నెంబర్ని తీసేసి ఇప్పుడు మనం వాడే సిమ్ నెంబరు యాడ్ చేయాలి, లింకప్ చేయాలి. అందుకని ఆ నెంబర్ అయితే చేంజ్ చేస్తున్నాము, లింకప్ నెంబర్ చేంజ్ చేపిస్తున్నాము. ప్రజెంట్ యూజ్ చేసే నెంబర్కి అయితే పెట్టిస్తున్నాము మా హస్బెండ్ ఆధారు. ఇంకా అట్లా అనమాట. ఇంకా నేనైతే కూర్చొని వెయిట్ చేస్తున్నాను బ్యాంకులో. యాక్చువల్గా చెప్పాను కదా, నాకు బయట ఉన్నప్పుడు వీడియోస్ తీయాలంటే కొంచెం భయంగానే ఉంటుంది. ఎందుకంటే అందరికీ నచ్చవు కదా, అందరూ కెమెరాలో చూడడానికి ఇష్టపడరు. అందుకని ఇంక అందుకని ఏదో మెల్లగా, ఎందుకంటే నా వ్లాగ్స్ అనేవి మీతో షేర్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకని తప్పదు కదా. వ్లాగ్స్ అనేవి నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను, నా లైఫ్ స్టైల్ ఏంటి మీ అందరితో షేర్ చేసుకుంటాను ఎవ్రీడే అని చెప్పాను కదా. అందుకని మీకోసమైనా వీడియో అనేది కంపల్సరీ షూట్ చేయాలి. ఇంకా నేనైతే కూర్చున్నాను. మా హస్బెండ్ అయితే కొత్త అకౌంట్ ఓపెన్ చేయడానికి దాని గురించి కనుక్కుంటున్నాడు. ఇంకా లంచ్ టైం కాబట్టి బ్యాంకులో ఎవరు లేరు, ఖాళీగానే ఉంది. ఇంకా అక్కడ బ్యాంకులో పని అయితే అయిపోయింది. మళ్ళీ బయలుదేరాము. ఎండ అయితే ఫుల్గా ఉంది. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాము. స్కూల్కి పంపించి బయలుదేరాము. ఇంకా వాళ్ళను కూడా తీసుకొని వస్తే చాలా బాగా ఉండేదే ఎండకి. అందుకనే మ్యాక్సిమం పిల్లల్ని ఎండకి తీసుకురాకూడదు. పిల్లల్ని స్కూల్కి పంపించి లేదంటే ఇంటి దగ్గర పెద్దవాళ్ళకి ఇచ్చి మాత్రమే మనం వెళ్ళాలి. ఇంకెక్కడ ఏంటంటే బాగా ఆకలేస్తుంది అనమాట. హోటల్కి అయితే వచ్చాము. నేనైతే లాస్ట్కి చివర్లో కూర్చున్నాను, ఎందుకంటే కొంచెం వీడియో షూట్ చేయడానికి అవైలబుల్ ఉంటుంది అనేసి లాస్ట్లో అయితే కూర్చున్నాను. ఎందుకంటే ఇంకా జనము వాళ్ళందరూ ఉంటారు కదా హోటల్లో, ఇంకా ఫుల్ ఆకలేస్తుంది అనమాట. నిజం చెప్పాలంటే నేను మార్నింగ్ లేచి టీ తాగాను అంతే. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని టెన్ థర్టీ లెవెన్ కల్లా హుజూర్నగర్ బయలుదేరాను. ఇంకా టీ తాగేసి వెళ్ళాను కదా మార్నింగు. అప్పటికి బ్యాంకుకి వెళ్ళి బ్యాంకు లంచ్ టైం అయ్యి ఇంకంతా రెండు అయిపోయింది అనమాట టైము. పొద్దున్నుంచి ఏం తినలేదు, టీ తాగున్నాను కాబట్టి ఫుల్ ఆకలేస్తుంది. నేను మా హస్బెండ్కి చెప్పాను, ముందైతే నేను టిఫిన్ చేస్తాను, నాకు ఆకలేస్తుంది, కళ్ళు తిరిగినట్టున్నదనమాట. నాలాగా మీరు ఎవ్వరు చేయకండి. మీరు ఎక్కడికన్నా వెళ్ళాలంటే ముందు కడుపు నిండా తినేసి వెళ్ళండి, ఎందుకంటే ఇంకా అక్కడ లేట్ అయినా పర్లేదు తినేసి వెళ్తారు కాబట్టి. నేను టీ తాగి వెళ్ళేసరికి ఒక పక్క ఎండ చాలా ఇదైపోయింది అనమాట. ఇంక అందుకని ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టించుకొని తిన్నాను. ఎక్కువ కాదు, రెండు అంటే రెండే ఇడ్లీలు.
పెట్టించుకున్నాను. ఎందుకంటే రెండు ఇడ్లీ పెట్టించుకొని మళ్ళీ నెక్స్ట్ వేరే ఐటెం ఉంది, వీడియో చూస్తూ ఉండండి మళ్ళీ ఇంకేం తిన్నానో. ఇంకా చూసారు కదా జనము, అప్పటికి టైం రెండు అవుతుంది అనమాట, రెండు రెండు బావు అలా అవుతుంది. ఇంకా జనం కూడా అప్పుడే లంచ్ కాబట్టి అందరూ హోటల్లో తింటున్నారు. ఇంకా చూసారు కదా దోశ, పెద్ద దోశ, పెద్దదంటే మరీ పెద్దది కాదు, బాహుబలి దోశ అంటారు కదా అంత పెద్దది కాదు, కానీ నార్మల్గా దోశ కొంచెం పెద్దగానే ఉంది. ఫస్ట్ అయితే రెండు ఇడ్లీ పెట్టించుకున్నాను. రెండు ఇడ్లీ పెట్టించుకొని రెండు ఇడ్లీ తినేసరికి దోశ వేయమన్నాను. ఇంకా నేను ఇడ్లీ తినేసేసరికి దోశ వేశారు, దోశ కూడా తినేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే నా ఎదురుగా కూర్చొని తింటున్నాడు. ఇంకా ఆయనకి వెళ్ళి కెమెరా పెడితే ఏంటంటే జనం అందరూ కనిపిస్తున్నారు. ఇంకా నేనైతే చివర్లో కూర్చున్నాను కాబట్టి ఓన్లీ నేను మాత్రమే కనిపిస్తున్నాను. మా హస్బెండ్కి వెళ్ళి కెమెరా తిప్పాను అనుకోండి, పక్కన వర్క్ చేసేవాళ్ళు, హోటల్లో వర్క్ చేసేవాళ్ళు, తినడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ కెమెరాలు చూస్తారనమాట. వీడియో షూట్ చేస్తే బాగోదు కదా, కొంచెమంది ఏమనరు, కొంచెమంది తిట్టుతారు కదా, అంటే కెమెరా ఏంటి కెమెరా షూట్ చేస్తున్నావు ఉంటారు ఆ టైపు కూడా చాలామంది. ఇంకా అట్లానే ఎందుకులే రిస్క్, మా హస్బెండ్ ఎలాగో మీకు తెలుసు కదా, అందుకని నేను మాత్రమే ఎదురంగా పెట్టి వీడియో అయితే తీశాను. ఇంకా టిఫిన్ చేసాము, కడుపు నిండింది. మళ్ళీ ఫోన్ షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి చూశారు కదా ఫోన్ షాపు. అంటే యాక్చువల్గా ఏంటంటే మా హస్బెండ్ ఫోను కొంచెం వర్క్ అవ్వట్లేదు, చిన్న రిపేర్ ఉందన్నమాట. ఎందుకో ఫోన్ స్ట్రక్ అవ్వడం అట్లా జరుగుతుందన్నమాట. అందుకని సెల్ షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా ఒకటే తిరుగుడు, వచ్చి బ్యాంకుకి వెళ్ళి బ్యాంక్ దగ్గర చాలా టైం పట్టింది. లంచ్కి వెళ్ళారు. మేము ఇంటి దగ్గర బయలుదేరడమే లేటుగా బయలుదేరాము. ఇంకా నేను కొంచెం బట్టలు ఉతికేసి అవన్నీ పనులు చేసుకొని కొంచెం లేటుగానే బయలుదేరాను. ఇంకా హస్బెండ్ నైట్ డ్యూటీ కాబట్టి అందుకని వర్క్స్ చూసుకుందామని వెళ్ళాము. ఇంకా ఫోన్ కూడా చిన్న రిపేర్ ఉంటే ఫోన్ రిపేర్ చేయించుకొని ఇంటికైతే వచ్చాము. బ్యాంక్లో పని చూసుకొని టిఫిన్ చేసి పిల్లలకి స్కూల్ బ్యాగులు కొనుక్కొని, ఇంకా వాళ్ళకి పెన్సిల్స్, ఎరేజర్స్ అవన్నీ కొనుక్కొని ఫోన్ రిపేర్ చేయించుకొని ఇంటికి వచ్చాము.
హాయ్ అండి, welcome to Yamuna Vijayawada అమ్మాయి. బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను బాగుండాలి, మీరందరూ బాగుండాలి. ఇంకా చూసారు కదా ఫేస్ ఎలా అయిపోయిందో బయటికి వెళ్ళి వచ్చేసరికి. అంటే డైలీ ఇంట్లో ఇంట్లో ఉంటాను కదా, ఇంకేదైనా పని ఉన్నప్పుడు మనం బయటికి వెళ్తాము. ఇంకా బయటికి వెళ్ళి వచ్చేసరికి అలా డల్ అయిపోతాం అనమాట. డైలీ బయటకు వెళ్ళే వాళ్ళకి అలవాటు అయిపోద్ది. మనం ఇంకా ఇంట్లోనే ఉండి ఎప్పుడో అవసరం ఉంటేనే షాపింగ్కి అట్లా వెళ్తాం కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకా చెప్పాను కదా, నేను పొద్దున్నే లేచి వర్క్ కంప్లీట్ చేసుకొని బ్రష్ చేసి టీ అయితే తాగాను. ఇంకా టీ తాగేసి
అసలు ఏమీ తినలేదు, ఓన్లీ చిన్న గ్లాసులో కొంచెం టీ తాగాను. టీ తాగేసి వెళ్ళాను షాపింగ్కి. అయితే తెలుసు కదా బ్యాగులు అవన్నీ కొనాలి, ఇంకా ఎరేజర్లు, పెన్సిల్స్ అవన్నీ తీసుకున్నాను. ఇంకా హస్బెండ్ కూడా తనకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నాడు. అలాగే మెయిన్ అయితే మేము పోయింది బ్యాంకు పని మీద అయితే వెళ్ళాము. చెప్పాను కదా, అంటే మా హస్బెండ్ ఆధార్ కార్డు నెంబర్ ఉంటుంది కదా, ఆధార్ కార్డుకి లింకప్ అయిన ఫోన్ నెంబరు అది చేంజ్ చేయడానికి వెళ్ళాము. అడ్రస్ కూడా చేంజ్ చేపిద్దామని వెళ్ళాము. ఇంకా అడ్రస్ టైం పట్టిద్దంట, బట్ మనకి main link up number change చేయడం వెరీ ఇంపార్టెంట్ అనమాట తనకి వర్క్ దగ్గర. సార్ వాళ్ళు అడిగారు కాబట్టి ఫస్ట్ అయితే లింకప్ నెంబర్ చేంజ్ చేయించి అని ఇంపార్టెంట్ అన్నారు కాబట్టి సరే అనేసి అదైతే చేయించడానికి వెళ్ళాము. ఇంకా అలాగే వెళ్తున్నాను కదా ఎలాగో అనేసి నేను పిల్లల స్కూల్ బ్యాగులు అస్సలు బాగాలేదు, చెప్పాను కదా రెండు నెలలు అయితే సమ్మర్ వస్తుంది, ఇంక ఇప్పుడు ఎందుకు కొనడం, ఒకేసారి స్కూల్స్ స్టార్ట్ అయినాక కొనొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అంటే మరీ బాగాలేదనమాట, ఇంకా మరీ బాగాలేదు కదా అవి ఎలా తీసుకెళ్తారు, అందుకని ఇంకెలాగో వెళ్తున్నాం కదా అనేసి కొత్త బ్యాగులు అయితే తెచ్చాము. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కొత్త బ్యాగులు చూడగానే. పిల్లలు అంతే కదా, తినే వస్తువు కానీ లేదంటే వాళ్ళు ఆడుకునే వస్తువు కానీ లేదంటే వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఒకటి తీసుకెళ్ళి ఇచ్చామంటే వాళ్ళు చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా బ్యాగులు చూసేసరికి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అసలు వెంట వెంటనే పాత బ్యా చూడంగానే ఎవరు వాళ్ళు వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు, నీకు ఈ కలరు నాకు ఆ కలరు అనేసి రాగానే బ్యాగ్స్ చూసి వాళ్ళు వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా సెలెక్ట్ చేసుకొని వెంటనే పాత బ్యాగులో బుక్స్ ఉంటాయి కదా, పాత బ్యాగ్లో బుక్స్ అన్నీ వెంటనే కొత్త బ్యాగ్లో సర్దేసుకున్నారు. పెన్సిల్స్, ఎరేజర్స్ అన్నీ షేర్ చేసుకున్నారు. కంబాక్స్, అదే జామెట్రీ బాక్స్ అవన్నీ షేర్ చేసుకున్నారు. అవన్నీ నేను కొట్టుకుంటారేమో అనుకున్నాను, బట్ వాళ్ళు మంచిగా మెచ్యూర్గా ఆలోచించి నీకు నాకు అనేసి ఏమంటారు పంపకాలు వేసుకొని ఇద్దరు షేర్ చేసుకొని వాడుకున్నారు బ్యాగులు అయితే. హ్యాపీ. ఇంకా టూ మంత్స్ వెళ్తారు కదా, ఇంకా టూ మంత్స్ వెళ్ళిన తర్వాత సమ్మరే కాబట్టి దాచిపెడతాను. దాచిపెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్లాసులు జూను జూలైలో స్టార్ట్ అవుతాయి కదా స్కూల్స్, మళ్ళీ ఆ బ్యాగ్లో ఇస్తాను. ఎందుకంటే కొత్తయే కదా, టూ మంత్సేగా వాడింది, ఇంకా అట్లా అనమాట. ఇంకా నేను చేసిన తప్పు మీరు అస్సలు చేయకండి. ఎందుకంటే టీ తాగేసి వెళ్ళానా, ఇంటి దగ్గరే పదిన్నర పదకొండు అయింది, అయినా నేను తినలేదు. అంటే యాక్చువల్గా హస్బెండ్ ఒక్కడే వెళ్తాడులే, ఇంకా నేను వెళ్ళనులే అనేసి నేను నిమ్మలంగా పని చేసుకుంటూ ఉన్నాను. బట్టలు సరిపేసి అట్లా పెట్టేసి ముందు పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంకా వేరే వర్క్ ఉంటే అవన్నీ చూసుకున్నాను. ఇంకా హస్బెండ్ నువ్వు కూడా రా,
బ్యాగులు అవన్నీ తీసుకుందాము, బ్యాగు బాగాలేదన్నావు కదా రా అంటే, ఇంకా నేను ఎక్కడ వస్తాలే నువ్వు తే అని అంటే, లేదు నువ్వు రా అన్నాడు. ఇంకా అప్పటికప్పుడు ఉండు సడన్గా చెప్తే ఎలా అనేసి అప్పటికప్పుడు బట్టలు ఉతికేసి ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా నేను టీ తాగాను కదా, ఇంకా అన్నం తినలేదు, లేట్ అవుతుంది, మళ్ళీ బ్యాంకు క్లోజ్ చేస్తారు, లంచ్ టైం అయింది కదా అనేసి స్పీడ్గా వెళ్ళాము. ఇంకా చూసుకోండి, ఇంకా బ్యాంకులో వర్క్ అయిపోయేసరికి తర్వాత టైం రెండు అయింది. మళ్ళీ బ్యాంకులో లంచ్ టైం కూడా అయిందనమాట. ఇంకా బ్యాగులు అవన్నీ తీసుకొని రెండు దాటేసరికి ఫుల్ ఆకలేస్తుంది నాకైతే, మామూలుగా ఆకలేయట్లేదు. అందుకని టీ తాగేసి వెళ్ళాను కదా. పైగా అందులోనూ ఎండ ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు మనకి ఎండాకాలం కూడా వచ్చేసింది ఆల్మోస్ట్. ఇంకందుకని కళ్ళు తిరిగాయి. అందుకే నేను చేసిన తప్పు మీరు అస్సలు చేయొద్దు. ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ముందు మెయిన్ అయితే మంచిగా కడుపు నిండా తినేసి వెళ్ళండి. ఎందుకంటే అక్కడ పని లేట్ అవ్వచ్చు, తొందరగా అవ్వచ్చు. తినేసి వెళ్ళామనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు. యాక్చువల్గా బయటికి వెళ్ళినప్పుడే తినాలని చెప్పట్లేదు, ఇంటి దగ్గర ఉన్న టైంకి తినండి. టైంకి తింటే హెల్త్ బాగుంటుంది, టైంకి తినకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, గ్యాస్ పట్టేస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. అందుకని ఇంటి దగ్గర ఉన్న బయటికి వెళ్ళినా కానీ టైంకి అయితే తినండి. నేను అలా తినకే నిన్న ఎండకి హుజూర్నగర్ వెళ్ళేసి అవన్నీ కొనుక్కొని బ్యాంకుకి అవన్నీ వెళ్ళేసేసరికి కళ్ళు తిరిగాయి అనమాట. అందుకనే నేను చెప్తున్నాను, నేను తినకుండా వెళ్ళి చాలా డల్ అయ్యి చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చాను, ఇంకా ఫేస్ అంతా డల్లుగా కళ్ళు తిరిగినట్టు, మొహం కళ్ళు లోపలికి వెళ్ళాయి అంటారు కదా నీరసంగా పెద్దవాళ్ళు, ఇంకా అలా అయిపోయింది అనమాట. ఇంకా వస్తూ వస్తూ కొంచెం ఫేస్ వాష్ కూడా చేసుకున్నాను అక్కడ కొంచెం నీళ్ళతోని, ఇంకా అట్లా అయిందనమాట. ఎండాకాలం కాబట్టి మ్యాక్సిమం మీరు మధ్యలో ఎండకైతే వెళ్ళొద్దు, మార్నింగో ఈవినింగో చూసుకోండి పని ఎక్కువ శాతం. ఎందుకంటే ఎండకి వెళ్ళి వడదెబ్బ తగిలి అవన్నీ ప్రాబ్లమ్స్, కళ్ళు తిరగడం అలాంటివి ఉంటాయి. వెళ్ళాలి మెయిన్ ఇంపార్టెంట్ తప్పదు అంటేనే ఎండకి వెళ్ళండి, లేదంటే మార్నింగో ఈవినింగో చూసుకోండి. అంతేకాని ఎండకి వెళ్ళి హెల్త్ ప్రా పాడు చేసుకోవద్దు. మెయిన్ పిల్లల్ని కూడా అస్సలు ఎండకు తీసుకెళ్ళొద్దు. నిన్న నేను పిల్లల్ని స్కూలుకు పంపించేసి వెళ్ళాను, లేదంటే వాళ్ళను కూడా తీసుకెళ్ళుంటే ఆ బ్యాంకులో లేట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేశాను, టిఫిన్ చేసిన తర్వాత కొంచెం అలా అనిపించింది అనమాట. రెండు ఇడ్లీ తిన్నాను, ఫస్ట్ రెండు ఇడ్లీ పెట్టించుకొని రెండు ఇడ్లీ తిన్నాను, తర్వాత దోశ వేయించుకొని దోశ తిన్నాను. అంటే ఆకలి వేసింది కదా అందుకని రెండు తిన్నాను. నార్మల్గా ఉంటే ఒకటే ఒక ప్లేట్ ఇడ్లీ, లేదంటే ఒక ప్లేట్ దోశ, అట్లా సింగిల్గానే తింటాను. బట్ ఆకలేసింది కదా ఒక ప్లేట్ దోశతో పాటు రెండు ఇడ్లీ కూడా తినేసాను అనమాట. గట్లా అయింది ఆకలి. ఇంకా అది విషయము. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. నేను డైలీ వీడియోస్ చేస్తాను, షార్ట్స్, షార్ట్ ఫిలిమ్స్ కూడా తీస్తాను. త్వరలోనే మళ్ళీ ఒక షార్ట్ ఫిలింతో మీ ముందుకు వస్తాను. ఆ షార్ట్ ఫిలిం ఏంటి అవన్నీ చూడాలంటే డైలీ నా వీడియోస్ ఫాలో అవ్వండి. అలాగే ఒక వీడియో అనేది కొంచెం పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అన్నీ అర్థమవుతాయి. నేనేం మాట్లాడుతున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, డీటెయిల్స్ అన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.